ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో చికెన్ అస్సలు తినొద్దంటూ ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ముఖ్యంగా ఈ జిల్లాలో అంటే తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద సంఖ్యలో కోళ్ళు అనేవి చనిపోవడం, మృతి చెందడంతో స్థానికులను భయాందోళనకు గురిచేస్తుంది. దీనిపై విచారణ చేపట్టిన అధికారులు కోళ్ల మరణాలకు సంబంధించి ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనే వైరస్ కారణమని నిర్ధారణ చేశారు. దీంతో ప్రజలు కొంతకాలం చికెన్ మానుకోవాలని కూడా సూచించడం జరిగింది. బర్డ్ ఫ్లూగా దీన్ని తేలినట్లు, శాంపిల్స్ పరీక్షలు పాజిటివ్గా వచ్చినట్లు తెలుపుతున్నారు. జిల్లాలోని పలు కోళ్ల ఫారాల నుంచి శాంపిల్స్ సేకరించిన అధికారులు కానూరు గ్రామంలోని ఫారంలో బర్డ్ ఫ్లూ ఉన్నట్లు గుర్తించారు. వైరస్ మరింత వ్యాప్తి చెందకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలను అప్రమత్తం చేశారు. ఇక అధికారుల చర్యలు కూడా ఉన్నాయి. బర్డ్ ఫ్లూ ప్రజలను మనకి ప్రబలుతున్న నేపథ్యంలో జిల్లా అధికారులు ప్రత్యేక కంట్రోల్ రూమును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరోగ్య సమస్యలు లేదా కోళ్ల మరణాలపై సమాచారం అందించేందుకు కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఇచ్చారనమాట. ఆ నెంబర్ వచ్చేసరికి 9542908025, 9542908025. ఈ నెంబర్ను సంప్రదించాలని సూచించారు. ప్రజలు అవసరమైతేనంత మనకి చికెన్ తినడం మానుకోవడం మంచిదని, జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. సో ఈ 2-3 నెలలు అయితే చికెన్ తినడం అంత గొప్ప విషయం కాదని చెప్పవచ్చు. కొంచెం మానుకోవడమే బెటర్ అనేది మా యొక్క అభిప్రాయం. సో ఎందుకంటే ఈ వైరస్ అనేది ఈజీగా కోళ్ళ జంతువుల నుంచి మనుషులకు సోకే అవకాశం అయితే ఉంటుంది. సో సహజంగా జంతువుల నుండి మనుషులకు అయితే సోకుతుంది. కోళ్ల నుండి ఎక్కువగా వ్యాప్తి అయితే చెందుతుంది. దీని బారిన పడ్డ జంతువులు, పక్షులకు దగ్గరగా ఎక్కువసేపు గడిపితే అది కూడా సోకే అవకాశం ఎక్కువగానే ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇక బర్డ్ ఫ్లూ సోకిన కోళ్లను తిన్నా కూడా వ్యాపిస్తుంది. అయితే చికెన్ను బాగా శుభ్రం చేసుకుని ఉడికించడం ద్వారా అందులోని వైరస్ చనిపోతుంది. అలా కాకుండా ఉడికి ఉడకని చికెన్ తినడం ద్వారా ఇది మనుషులకు కూడా వ్యాప్తి చెందుతుంది. అయితే ప్రస్తుతం బర్డ్ ఫ్లూ వ్యాప్తి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో చికెన్ తినకుండా ఉండటమే చాలా వరకు మంచిదని, సేఫ్ అని వైద్య నిపుణులైతే సూచిస్తూ ఉన్నారు. ఒక 2-3 నెలల పాటు ఈ చికెన్ జోలికి కానీ గుడ్ల జోలికి కానీ వెళ్ళొద్దంటూ అధికారులు అయితే అప్రమత్తం చేయడం జరిగింది. ఈ ఫ్లూ అనేది అంటువ్యాధి కాదు, ఒకరి నుండి మరొకరికి అయితే వ్యాపించదు. కానీ జంతువులు, పక్షుల నుండి అయితే మనుషులకు వ్యాపిస్తుంది. పక్షుల్లో ఇది మరణాలకైతే దారితీస్తూ ఉంటుంది. అలాగే మనుషుల్లో కూడా సమయానికి వైద్యం అందించకుండా ఉంటే ప్రాణాంతకం కూడా కాకపోవచ్చు.
కాబట్టి ఈ ఫ్లూ లక్షణాలు కనిపించడానికి ముందుగానే వైద్య సాయం పొందడం చాలా చాలా అయితే ఉత్తమం. సో ఈ ఫ్లూ యొక్క లక్షణాలు ఏంటి, ఏ విధంగా ఉంటుంది, మనకు సోకిందా లేదనేది ఎలా మనం తెలుసుకోవాలి, కొన్ని సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయనంటే మాత్రం వాటికి సంబంధించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో చాలా వరకు ఈ ఫ్లూ సోకిన 2 నుంచి 6 రోజుల్లో లక్షణాలు అనేవి కనిపిస్తాయి. సోకిన వారికి జలుబు, ముక్కు కారడం, శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉండడం, ముక్కు మూసుకుపోవడం, గొంతు నొప్పి, దగ్గు ఇలాంటి లక్షణాలు అయితే కనిపిస్తాయి. కొందరిలో ఈ ఫ్లూ కారణంగా తీవ్ర అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తీవ్రమైన తలనొప్పి, హై ఫీవర్, తీవ్ర అలసట, కాళ్ళు చేతులు కండరాల నొప్పులు, వికారం, వాంతులు, విరోచనాలతో అయితే ఇబ్బంది పడతారు. ఒక్కోసారి ఇది అవయవాలకు సంబంధించి వైకల్యం కానీ న్యూమోనియాకి కానీ దారితీస్తుంది. ప్రాణాంతకంగా కూడా మారవచ్చు అనమాట. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సాయం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. వెంటనే వీలైనంత త్వరగా ఆసుపత్రికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో తప్పనిసరిగా అయితే మీరు ఈ వైరస్ సోకిన తర్వాత వైద్యం తీసుకోవడం చాలా చాలా బెటర్. తీసుకోవడం కంటే సోకకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఇంకా బెటర్. ఎందుకంటే ఇది చికెన్ నుంచి వస్తుంది కాబట్టి చికెన్ ఒక 2-3 నెలలు అయితే తీసుకోవడం మంచిదే కాదని మా అభిప్రాయం అనమాట. సో దానికైతే కొద్దిగా కొంతకాలం వరకు దూరంగా అయితే ఉండండి. ఈ ఫ్లూ అనేది తగ్గిన తర్వాత ఇలా మీరు నాన్ వెజ్ ప్రియులు అయితే ఇష్టం వచ్చినట్టయితే ఎంజాయ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే అంత మంచిది కాదు.